హాయ్ ఎవ్రీవన్, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. మీ ముంగడికైతే మంచి ఏరియాలో, మంచి డెవలప్మెంట్ జరిగే ఏరియాలో G+2 penthouse house సేల్కి అయితే తీసుకోవడం అయితే జరిగింది. అండ్ ప్రాపర్టీ యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్తే సేవ్ చేసుకో. అంతకంటే ముందు మా ఛానల్ని లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయకపోతే వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ అండ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అండ్ ఈ హౌస్ ఒక పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ హౌస్ యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి మేడ్చల్ శ్రీనగర్ కాలనీలో ఉంటుంది. మేడ్చల్ బస్ స్టాప్ నుంచి జస్ట్ 900 మీటర్స్ డిస్టెన్స్తో ఉంటుంది. అండ్ NH 44 national హైవేకి 400 మీటర్స్ దూరంలో ఈ హౌస్ అనేది అయితే ఉంటుంది. హౌస్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. మనకి 40 ఫీట్ రోడ్తో అయితే ఉంటుంది. అండ్ ఈ హౌస్ వచ్చేసి మనకి డెడ్ ఎండ్లో అయితే ఉంటుంది. ఈ ఏరియా వచ్చేసి మనకి చాలా డీసెంట్ ఏరియా, ఏం మాస్ ఏరియా ఏం కాదు. ఇక్కడ ఏరియాలో వచ్చేసి మనకి 1 BHK పోర్షన్కి 7,000 అయితే తీసుకుంటున్నారు. అండ్ 2 BHK పోర్షన్కి అయితే 12,000 to 13,000 దాకా అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే మనకి ఇక్కడ చాలా దగ్గరలో కంపెనీస్ కూడా చాలా దగ్గరలో ఉంటాయి. అండ్ అలాగే మనకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే కిరాణా shops, schools, colleges and hospitals కూడా చాలా దగ్గరలో ఉంటాయి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి కార్ పార్కింగ్ విత్ బోర్ అయితే ఇచ్చారు. సింగిల్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ వాచ్మెన్కి ఒక సపరేట్ రూమ్, సింగిల్ రూమ్ అయితే ఇచ్చారు. కింద 1 BHK పోర్షన్లో అయితే వర్క్ అయితే నడుస్తుంది, అందుకనే కవర్ అయితే చేయలేదు. సో హౌస్లో వచ్చేసి మనకి 1 BHK portions అయితే 4 ఉంటాయి. 2 BHK portion అయితే ఒకటి ఉంటుంది. అలాగే ఒక సింగిల్ రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనిపించేది డబుల్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ పోర్షన్లో అయితే ఉంటుంది. అండ్ పెద్ద హాల్తో అయితే ఉంది, పక్కన స్పేసెస్తో. అండ్ మనకి డోర్ ముందట వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా అయితే ఇచ్చారు. చాలా స్పేసెస్తో అయితే ఉంది. హాల్లో కూడా మీరు చూస్తున్నట్టయితే చాలా స్పేసెస్తో అయితే ఉంది. అండ్ ఇక్కడ మనకి 2 సోఫా సెట్స్ వేసినా కానీ చాలా ప్లేస్ అయితే మిగులుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా లెక్క కూడా వాడుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి రైట్ సైడ్లో బెడ్రూమ్ అండి. ఇది ఒకటి ఇంకో బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఇందులో మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉండదు. హాల్లో ఉన్న కామన్ వాష్రూమ్ అయితే యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మనకి స్క్రీన్ పైన కనిపించేది సెకండ్ పోర్షన్లో 1 BHK portion అండి. ఇది కూడా చూసుకున్నట్టయితే చాలా హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అండి. అక్కడ మనకి హాల్లోనే మనకి కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. పక్కనే మనకి బెడ్రూమ్ పక్కనే మనకి కిచెన్ అయితే ఇచ్చారు. అండ్ మీకు ఇప్పటిదాకా 1 BHK 2 BHK పోర్షన్కి అయితే చెప్పాను కదా. అండ్ ఇక్కడ మనకి టోటల్గా 41,000 దాకా రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుంది. అయినా మనకి పెంట్ హౌస్ వచ్చేసి 1 BHK పోర్షన్తో అయితే ఉంటుంది. సో హౌస్ ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి 1 crore 60 lakhs అయితే చెప్తున్నారు. 1 కోటి 60 లక్షలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీల గురించి మీకు కూడా తెలుసుకోవాలని ఉంటే పైన కనిపిస్తున్న నంబర్కి అయితే కాల్ చేయండి. Thank you for watching this video. Do like and subscribe.